ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే విశ్వాసులు దేవునికి అసలు భయపడరు కదా, ఈ విషయాన్ని ఆలోచించండి. లూసిఫరే దేవునికి ఎక్కువగా భయపడుతూ ఉంటాడు, సాతానుగాడే దేవునికి భయపడుతూ ఉంటాడు విశ్వాసుల కంటే. విశ్వాసులకే భయం లేదు, అవునా కదండి? అందుకే దేవుడు
మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలం రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. శత్రువైన సాతానుగాడే మరి కేకలు వేస్తూ ఉన్నాడు, దేవుని చూసి భయపడుతూ ఉన్నాడు. లూసిఫరే దేవుని చూసి భయపడి కేకలు వేస్తూ ఉన్నాడు. కానీ విశ్వాసికి దేవుడు అంటే భయం లేకోకుండా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, మీ యొక్క జీవితాన్ని పరీక్షించుకోండి ఈ సమయంలో.
అని నా జీవితం ఎలా ఉంది? దేవుని సన్నిధిలో భయభక్తులతో జీవిస్తూ ఉన్నామా? భయము లేకోకుండా దేవుని నామానికి అవమానకరంగా బ్రతుకుతూ ఉన్నామా? దేవుని సంఘంగా మనం కనబడుతూ దేవుని నామానికి అవమానకరంగా బ్రతుకుతూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించేయండి. దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు కొంతమంది, ఇష్టానుసారంగా వచ్చి లోకానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అన్య సమాజం వారందరినీ చూసి సమాజానికి అంతటికీ అలాంటి వాళ్ళే కనపడతారు. సమాజానికి మంచి వాళ్ళు కనపడరు. మంచి వాళ్ళు ఎందుకు కనపడతారు? విశ్వాసులు ఆత్మీయంగా ఉన్న వాళ్ళు కనపడరు. ఎప్పుడెప్పుడు ఇలాంటి వాళ్ళు దొరుకుతారా అని చెప్పి సమాజం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. తప్పులు ఎవరైతే చేస్తున్నారో అలాంటి వాళ్ళని చూసి ఆ దేవుడు నమ్ముకున్న వాళ్ళంతా ఇంతెబ్బా, ఆ చర్చికి పోయే వాళ్ళంతా ఇంతే చూడు, ఇట్లా చేస్తుంది చూడు ఆయమ్మ, ఆయన చూడు ఇట్లా చేస్తున్నాడు, ఆ చర్చికి పోయే వాళ్ళంతే అబ్బాయి దేవుడు అంటారు. అంటే దేవుని నామానికి అవమానకరంగా మన జీవితం ఉంచబడుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించలేకపోతూ ఉన్నాం. మనం చేసే పనుల వల్ల మనం అనుకుంటాం మనకి ఆ ఏం కాదులే అని మనం అనుకుంటాం, కానీ మనం చేసే పనుల వల్ల దేవుని నామానికి మరి ఎంత అవమానం వస్తూ ఉందో ఒక్కసారి ఆలోచించారా? నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దయచేసి ఈ విషయం గ్రహించాలని చెప్పి ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే సంఘం అంటే ఎలా ఉంది అని అంటే, దేవుని మందిరానికి వెళ్ళిపోయినప్పుడు ఎంత పరిశుద్ధంగా, ఎంత నీతిగా, ఎంత అసలు వైట్ అండ్ వైట్ వేసుకొని అబ్బో వీళ్ళంత పరిశుద్ధులు లేరు అనుకుంటా. బయటకు వెళ్ళి చూస్తే, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితం చూడాలి సోమవారం నుంచి శనివారం వరకు ఎంత భయంకరంగా ఉంటుంది అని అంటే, అలాంటి వారందరినీ చూసినప్పుడు సమాజము దేవుని దగ్గరకు వస్తుందా? దేవుని విశ్వసిస్తుందా? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి రావాలనే ఇష్టం వారికి కలుగుతుందా?
ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి. నాతోనే చాలామంది మరి దేవుని యొక్క సంఘాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. చర్చికి వెళ్ళే వాళ్ళంతా ఇలాగే ఉంటారా అన్నట్టుగా మరి సమాజమే బాధపడే పరిస్థితి వస్తూ ఉంది. అరే దేవుణ్ణి నమ్ముకుంటే చాలామంది బాగుంటారు అంటారు కదరా, మరి ఏంటి ఇలా ఉన్నారా అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా మనుషులే మీ యొక్క ప్రవర్తనను చూసి బాధపడుతూ ఉన్నారు అని అంటే మీ యొక్క ప్రవర్తనను చూసి దేవుడు ఎంత బాధపడుతూ ఉంటాడు? మీ యొక్క ప్రవర్తనను చూసి దేవుడు ఎంత బాధపడుతూ ఉంటాడు? అంత బాధపడుతూ ఉన్న దేవుడు మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోయి ప్రార్థన చేస్తే మీకు అవసరతలు తీరుస్తాడా? అనారోగ్యం వచ్చిందని చెప్పి, లేదంటే ఆర్థిక సమస్య వచ్చిందని చెప్పి, లేదంటే వివాహం కావాలని చెప్పి, ఉద్యోగం కావాలని చెప్పి, ఇంకా ఏదో ఒక అక్కర కలిగి దేవుని సన్నిధిలో పోయి ఏదో సేవకునితో ప్రార్థన చేయించుకుంటే ఆ ప్రార్థన ఫలిస్తుందా? అలాంటప్పుడు ఎందుక మనము దేవుని మందిరానికి వెళ్ళాలి? ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదంటే చల్లగానైనా ఉండు అని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది. నులివెచ్చగా అటు లోకానుసారమైన సంతోషం కావాలి, ఇటు దేవుడి మందిరానికి పోవాలి, దేవుని నిత్య రాజ్యం కావాలంటే ఎట్లా వస్తుంది? అపోస్తులుడైన పౌలు లోక సంబంధమైన జీవితాన్ని పెంటగా ఎంచుకున్నాడు. అలాగా లోక సంబంధమైన జీవితానికి సిలువ వేయబడాలి, చచ్చిపోవాలి. ఆ లోక సంబంధమైన జీవితానికి మనం ఎప్పుడైతే చనిపోతామో, ఆ లోక సంబంధమైన ఆశకు, అశాశ్వతమైన జీవితానికి ఎప్పుడైతే సిలువ వేయబడతామో అప్పుడే నిత్య రాజ్యానికి మనం అర్హులంగా ఎంచబడతాం. అది కావాలి, అవ్వ కావాలి, బువ్వ కావాలి అని అంటే దేవుడేం అమాయకుడు కాదు, ఆయన రోషము కలిగిన దేవుడు. కాబట్టి దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోకపోతే తీవ్రమైన పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి మీ యొక్క జీవితాన్ని మార్చుకోవాలని చెప్పి, దేవుని ఉగ్రత నుండి మీ యొక్క జీవితాలను, మీ కుటుంబాలను కాపాడుకోవాలని చెప్పి ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే దేవుని సంఘానికి చెడ్డ పేరు వస్తూ ఉంది అని అంటే, దేవుని నామానికి మీ వల్ల చెడ్డ పేరు వస్తూ ఉంది అని అంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు తన నామానికి అవమానకరంగా జీవిస్తున్న మిమ్మల్ని మరి దేవుడు చూస్తే ఊరికే ఉంటాడా? ఏదో ఒక దినాన దేవుడు వదిలేసి సాతాను చేతికి అప్పగించడంటాడా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.